శ్రీమాత్రే నమః. ఉపనిషత్ దర్శిని -93D(a) ఉపనిషత్తుల విహంగ వీక్షణం. ఇక్కడ మన ఉపనిషద్ద్రష్టలు రెండో మంత్రం నుంచి మానసిక తత్వశాస్త్రాన్ని అత్యద్భుతంగా విశ్లేషించి చెప్పారు. రెండో మంత్రం సర్వం పరబ్రహ్మమే అని చెబుతుంది. సర్వం హేతద్బ్రహ్మాయాత్మ బ్రహ్మసోయమాత్మ చతుష్పాత్. అంతా బ్రహ్మమే, బ్రహ్మము నుండి వచ్చినదే, బ్రహ్మము వల్ల ఉద్భవించినదే. అటువంటి ఆత్మకు 4 అవస్థలు ఉన్నాయి. 3 నుంచి 6వ మంత్రం వరకు అవస్థాత్రయ విచారణ ద్వారా పరమాత్మ యొక్క సాకార సుగుణ రూపాన్ని వివరిస్తుంది. జాగ్రత్త స్థానో బహిప్రజ్ఞ సప్తాంగ ఏకోనవింశతి ముఖస్థూల భూగ్వైశ్వానరః. ప్రథమ పాదం 3వ మంత్రం. తన బయట ప్రజ్ఞ ఉండే వేళ అతనికి 7 అంగాలు అనగా పంచేంద్రియాలు, మనస్సు, బుద్ధి, 14 ముఖాలు ఉంటాయి. పంచకర్మేంద్రియాలు, పంచబ్రహ్మేంద్రియాలు, మనస్సు, బుద్ధి, చిత్తు, అహంకారం. స్థూల వస్తువులు అతని ఆహారం. దాన్ని జీర్ణించుకునే శక్తే వైశ్వానరుడు. ఈ స్థితిని జాగ్రత్తావస్థ అంటారు. 4వ మంత్రంలోని స్వప్నస్థితి స్థూలేంద్రియాల సహాయం లేకుండా లోపలే తెలుసుకోగలిగే స్థితిలో ఉండటమే స్వప్నస్థితి. అతనికి 7 అంగాలు, 19 ముఖాలు. ఆ స్థితిలో అతని స్థూలేంద్రియాలు కదలకుండా ఉన్నా తాను స్థూలేంద్రియాల ద్వారా వ్యవహరిస్తున్నట్టు అనిపిస్తుంది. ఆ స్థితిలో అతని ఆహారం స్థూలమైనది కాకపోయినా స్థూలంలాగానే కనిపిస్తాయి. ఈ స్థితిలో ఆత్మతేజస్సుడు అని పిలువబడతాడు. ఇది రెండవ అవస్థ. నిద్రాస్థితిలో ఏ కోరికలు ఉండవు, స్వప్నము కనిపించదు. అతని ఉనికి ఘనీభూతమైన స్థితిలో ఉంటుంది. ఆ స్థితిలో ఆనందమయుడై ఉంటాడు. అతనికి ఆనందమే ఆహారము. అసంకల్పిత రీతిలో శ్వాసక్రియలు నడిపిస్తూ దేహంలో చైతన్యపు ఉనికిని మాత్రమే కనిపిస్తూ చైతన్యమే అతని ముఖంగా ఉంటుంది. ఈ సుషుప్త స్థితిలో అతన్ని ప్రాజ్ఞుడు అంటారు. ఇదే మూడో అవస్థ. ఈ సుషుప్త స్థితిలో వైరాగ్యం ఉంటుందని, అందుచేత ఈ స్థితి నుండి ఉన్నత స్థితికి వెళ్ళే అవకాశం ఉందని ఉపనిషత్తు చెబుతోంది.
ఐదో మంత్రం, ఆరో మంత్రాల్లో ఇతడే సర్వేశ్వరుడు, సర్వజ్ఞుడు, సర్వంతర్యామి, అన్ని వస్తువులకు ఉత్పత్తి స్థానము, సమస్త ప్రాణులకు ఉద్భవ స్థానము, నాశనానికి కారణం. సుషుప్త స్థితిలో సుప్తంగా ఉండే ఆత్మే సర్వజ్ఞుడు కాగలుగుతాడు. సశేషం. శుభం భూయాత్.